Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి బండగేరిలో మౌలిక వసతులు కల్పించాలని కమిషనర్కు వినతి. గుత్తి మున్సిపాలిటీలోని 10వ వార్డు బండగేరి నందు మౌలిక వసతులు కల్పించాలని కోరుతూ శుక్రవారం వార్డు ఇన్ఛార్జ్ పిల్లెలి కృష్ణయ్య ఆధ్వర్యంలో కాలనీ వాసులతో కలిసి మున్సిపల్ కమిషనర్కు జబ్బర్ మియాకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వార్డు ఇన్ఛార్జ్ టీడీపీ నాయకుడు పిల్లెలి కృష్ణయ్య మాట్లాడుతూ వార్డులో బహిర్భూమికి వెళ్లాలంటే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, కావున వీధి లైట్లు, అలాగే డ్రైనేజీ కాలువలు లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని వెంటనే సమస్యలు పరిష్కరించేలా కృషి చేయాలన్నారు. త్వరలోనే వార్డులో మౌలిక వసతులు కల్పిస్తామని కమిషనర్ జబ్బర్ మియా తెలిపారు. లాల్ శేఖర్ పాల్గొన్నారు.
దాని పైకి వస్తుంది అంతే కదా? పైకి కదా?
పైకి 4 పోల్స్ తీసుకుని కింద కింద మాలగేరులో
లైట్లా మీరు పోల్ అడిగింది, పోల్ ఇస్తా ఉన్నాయి ఇందాక.
అందరికీ నమస్కారం. ఎలక్షన్లో భాగంగా మన ఎమ్మెల్యే వర్యులు గుంతకల్ ఎమ్మెల్యే గారు 10th black వచ్చే క్రమంలో అక్కడున్న నెలకొన్న సమస్యలు, ఆ డ్రైనేజీ అయితేనేమి, వీధి లైట్ అయితేనేమి, అక్కడున్న వాటర్ పైప్ లైన్ గురించి, సీసీ రోడ్ల గురించి అక్కడున్న ప్రజానీకం అన్నకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మున్సిపల్ ఆఫీస్లో మున్సిపల్ కమిషనర్ గారిని కలవడం జరిగింది. అక్కడున్న సమస్యల గురించి సార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నూతనంగా అక్కడ బండగేరి 10th block అక్కడ ఏదన్నా వ్యక్తిగత మరుగుదొడ్లు వేసుకోవడానికి బండ ఉంది, గుంతలు పడడం లేదు. అందుకు వారు లేడీస్ బహిర్భూమికి వెళ్తున్నారు. ఆ క్రమంలో అక్కడ చీకటి చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా అక్కడ వీధి లైట్లు, పోల్స్, వాటర్ పైప్ లైన్ కూడా గత దాదాపుగా 15-20 సంవత్సరాల కిందట వేసిన ఆ పైప్ లైన్ ఇప్పటికీ కొనసాగుతుంది. ఎంతో డ్యామేజ్ అయిపోయినాయి. వాటర్ అంతా ఒక 0.25% ఇంట్లో పోతే 0.75% బయట వృధా అవుతున్నాయి. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి మన మున్సిపల్ కమిషనర్కి విజ్ఞప్తి ఇవ్వడం జరిగింది. Thank you.